ఈ రాష్ట్రంలో అప్రకటితమైనటువంటి అత్యవసర పరిస్థితి కొనసాగుతున్నట్లుగా ఉంది. అతి హేయమైనటువంటి చర్యలు అనేకం జరుగుతూ ఉన్నాయి. నిన్న కడపలో జరుగుతున్నటువంటి జడ్పీటీసీ ఎన్నికల ప్రచార సభలో ప్రచారంలో పాల్గొన్నటువంటి గౌరవనీయులు రమేష్ యాదవ్, బీసీసీఎల్ రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, వారిని రామలింగారెడ్డిని దౌర్జన్యంగా కర్రలతో రాడ్లతో వాళ్ళ మీద దాడి చేయడం అనేటటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి దౌర్జన్యకరమైనటువంటి సంఘటనలన్నింటినీ కూడా ప్రజాస్వామ్యాన్ని కాలరాసేటటువంటి విధంగా ఎన్నికల నియమావళిని అనుసరించి నడిచేటటువంటి దానికి కూడా విఘాతం కల్పించేటటువంటి విధంగా కూటమి ప్రభుత్వం అడ్డంకులు కల్పించడంతో పాటు పోలీసు వారితో కూడా జులుము జులిపేటటువంటి విధంగా వ్యవహరించడం అనేటటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్నగాక మొన్న జరిగింది ఇక్కడ కొండేపిలో జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో కూడా ఎన్నికల్లో నామినేషన్ వేసిన తర్వాత నామినేషన్ వేసినటువంటి విత్డ్రా చేసుకోకుండా ఉన్నటువంటి మేరీ అనేటటువంటి మహిళా సర్పంచ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కూడా ఆమె లేకుండానే మరి వాళ్ళు ఆమె విత్డ్రా చేసుకున్నట్లు యునానిమస్గా అనౌన్స్ చేయడం అనేటటువంటి దాన్ని ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి అప్రజాస్వామికమైనటువంటి సంఘటనలన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, ఖండిస్తున్నాం.
ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి వాటికి తావులేదు. ఎన్నికల్లో భాగంగా ప్రచారానికి వెళ్ళిన రమేష్ యాదవ్ గారి మీద మీరు ఈ రకంగా దాడి చేస్తే ఇక మీ చేతిలో ఉన్న ప్రభుత్వంలో ఈ ప్రజాస్వామ్యం ఎక్కడ రక్షింపబడుతుందనేది ప్రశ్నగా మిగిలింది. చంద్రబాబు నాయుడు గారు, ఇది మీకు మంచి పద్ధతి కాదు. తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని రేపు అపోజిషన్లో కూడా మళ్ళీ రోడ్ల మీద తిరిగేటట్టుగా మీరు అవకాశం ఇవ్వండి. ఈ రకంగా దాడులు పురుగొల్పితే రేపు మీ వాళ్ళు వచ్చేది మా ప్రభుత్వం, మీ వాళ్ళు తిరగాలంటే ఇబ్బంది పడతారని సందర్భంగా తెలియజేస్తున్నాను.
బై ఎలక్షన్ సందర్భంగా, జెడ్పీటీసీ ఎలక్షన్ సందర్భంగా ఎమ్మెల్సీ మరియు రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు రమేష్ యాదవ్ గారు ప్రచార నిమిత్తం పులివెందుల్లోని ఆ ప్రాంతానికి వెళ్తే అక్కడ విచక్షణ రహితంగా అనేక మంది, దాదాపు 200 మంది పక్కా పథకం ప్రకారం అతని మీద దాడి చేశారు. అది ఆ కారులో ఉండటం వల్ల ఆ రాళ్లతోటి ఆ గొడ్డలతోటి దాడి చేస్తే కారు అంతా ధ్వంసమయ్యి అతని భుజానికి, కుడి భుజానికి, అది కాలికి కూడా దెబ్బ తగలటం, అదేవిధంగా వేల్పుల రామలింగారెడ్డికి తల పగలటం. అంటే దీన్ని బట్టి చూస్తే అదే కానీ వాళ్ళు కొంచెం కానీ ఆ కారు కాకుండా విడిగా చిక్కినట్టయితే చంపడానికి కూడా మరి వాళ్ళు వెనకాడే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల్లో మరి పోలీసు కూడా, మరి డీజీపీ గారు వారు కూడా మాట్లాడుతూ మేము ఉండబట్టి వాళ్ళకి తలకాయ మేము కానీ లేకపోయినట్టయితే తలకాయలు ఉండేవి కదా అంటాం. ఎంత దారుణం అంటే ప్రజాస్వామ్యంలో మరి పోలీస్ శాఖ ఇటువంటి వాటిని అరికట్టాల్సింది పోయి వారికి కొమ్ము గాయటం అనేది కూడా మేము తీవ్రంగా వైఎస్ఆర్సీపీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇటువంటి దాడుల్ని, మరి ఈ రకమైన సాంప్రదాయాన్ని మేము ఖండిస్తున్నాం. ఇటువంటి సాంప్రదాయాన్ని కానీ ఇట్టానే కొనసాగిస్తే రాబో కాలంలో ఇంకా తర్వాత వచ్చిన ప్రభుత్వం ఈ మళ్ళీ వాళ్ళ మీద కూడా అదే చర్యలు జరుగుతాయని ఈ విధంగా తెలియజేస్తాం.
నా పేరు బొట్ల సుబ్బారావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా బీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నిన్న మా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు వైఎస్ఆర్ జిల్లా పులివెందుల మండలంలోని నల్లగొండవారిపల్లిలో పార్టీ ప్రచార కార్యక్రమంలో భాగంగా అక్కడున్న జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో మా అభ్యర్థికి ఓటేయమని ప్రచారం చేస్తుండగా సుమారు 200 మంది టీడీపీ మోకా దాడి చేసి ఆయన యొక్క కుడి చేతిని ఎడం కాలును కూడా గుద్దటము, ఆ క్రష్ చేయటం వల్ల నలిగిపోయి బాగా ఇబ్బంది పడ్డాడు. ఆయనతో పాటు ఉన్న వాహనాలన్నింటినీ కూడా ధ్వంసం చేశారు. ఆయనతో పాటు ఉన్న మరో నాయకుడు వేల్పుల రాము గారి మీద కూడా దాడి చేయడం జరిగింది. దీనికి నిరసనగా మేము ఈరోజు స్థానిక అన్నవరపాడు కరెంట్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి పూలే అంబేద్కర్ విగ్రహాల దగ్గర నిరసన తెలియజేద్దామని మా నాయకులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, జడ్పీ చైర్మన్ వెంకయ్య గారు, అలాగే ఒంగోలు పార్లమెంట్ పరిశీలకులు పెద్దలు బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, అలాగే మన ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త అన్న చుండూరు రవిబాబు గారు, నగర అధ్యక్షులు కటారి శంకర్ గారు, అలాగే మా అన్న రాష్ట్ర కార్యదర్శి బొట్ల రామారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు పూలే అంబేద్కర్ గారికి పూలమాలేసి నిరసన తెలియజేస్తూ ఉన్నాం. మనం డెమోక్రసీలో ఉన్నాం. ఎమర్జెన్సీ పాలన తలపించే విధంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా నాయకుల మీద అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. దీనికి నిరసన తెలియజేయడానికి కూడా మాకు ఇబ్బంది పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని ముఖ్యంగా మా నాయకులందరూ కూడా ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాము. మరి ఈ విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో పాల్గొనడానికి కానీ ప్రచారం చేయడానికి కూడా లేకుండా ఇబ్బంది చేస్తూ ఉన్నారు. అలాగే నిన్న మన ఒంగోలు నియోజకవర్గం, మన ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గంలో కూడా సర్పంచ్ అభ్యర్థిని తొలగించేశారు. ఇవన్నీ కూడా అక్రమం, అన్యాయం అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ర్యాలీ
రాష్ట్రంలో అత్యయిక పరిస్థితులకు ఈ యొక్క చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి సర్కారు అప్రకటిత ఎమర్జెన్సీని తలపించే విధంగా చేస్తున్నటువంటి విధ్వంసం మనకు కనిపిస్తూ ఉంది.
నిరసన.
కడప జిల్లా పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో ఓడిపోతామన్నటువంటి భయంతో అక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలని వైఎస్ఆర్సీపీ బీసీ విభాగం నాయకుడైనటువంటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి రమేష్ మీదనే దాడి చేశారు. ఆ యొక్క రమేష్ మరియు ఆ టీము కొంతమంది నాయకుల మీద కూడా దాడి చేసి విధ్వంసం చేశారంటే ఎన్నికల కమిషన్ ఎక్కడుంది? ఈ యొక్క భారతదేశంలో జాతీయ ఎన్నికల కమిషను, రాష్ట్ర ఎన్నికల కమిషన్ మొద్దు నిద్ర పోతున్నాయని ప్రజాస్వామికవాదులు ప్రశ్నిస్తున్నారు. పోలీసులు ఆర్డర్లీ వ్యవస్థకు బానిసలయ్యారా? తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్లలో ఆర్డర్లీ వ్యవస్థ బానిసలుగా వీళ్ళు పనిచేస్తున్నారు తప్ప మంగళగిరి పార్టీ కార్యాలయము మీ బాస్ కాదు, డీజీపీ ఆఫీస్ ఉంటుంది. డీజీపీ ఆఫీసు మంగళగిరి ఆఫీసుకు తాకట్టు పెట్టినట్టుగా అప్రకటిత అరెస్టులు చేస్తున్నారు. వైసీపీ సైనికులు ఖచ్చితంగా ప్రతిఘటిస్తారు. అన్ని ప్రజాస్వామ్య విషయాల్లో కూడా బలంగా బల ప్రదర్శన చేసి వైసీపీ మా నేత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ దుర్మార్గాలను ఎదుర్కొంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం.